De addiction కేంద్రంలో పనిచేస్తున్న ఉద్యోగులకు గత పదమూడు నెలలుగా జీతాలు లేక అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న దుస్థితి నెలకొంది. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలోని పాడేరు జీజీహెచ్ ఆసుపత్రిలో గత ఏడాది నుండి మత్తు విమోచన కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న ఒక వైద్యాధికారి, ఎనిమిది మంది కౌన్సిలింగ్ సిబ్బందికి పదమూడు నెలలుగా జీతాలు అందక ఆందోళన చెందుతున్నారు.
నా పేరు డాక్టర్ బషీర్ అండి. ఇక్కడ డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్ మెడికల్ ఆఫీసర్ని. సుమారు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను ఇక్కడ మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాను. నాతో పాటు ఒక ఎయిట్ పీపుల్ స్టాఫ్ ఉంటారు నాతోని. అంటే ముగ్గురు కౌన్సిలర్స్, ఇద్దరు వార్డ్ బాయ్స్, ఇద్దరు స్టాఫ్ నర్స్, ఒక డిఈఓ. సో ఇది ఒక డిపార్ట్మెంట్ కింద వర్క్ అవుతుంది. ఈ డిపార్ట్మెంట్ స్టార్ట్ అయ్యి అరౌండ్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీలోనే స్టార్ట్ అయిపోయింది. సో ఈ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేయాలని అన్ని గైడ్లైన్స్ అన్ని ఇచ్చింది from Government of India, central నుంచే. సోషల్ జస్టిస్ వాళ్ళే ఇస్తున్నారు. సో ఏంటంటే వాళ్ళ నుంచే ఫండింగ్ కూడా వస్తుంది. వాళ్ళే ఎవ్రీ ఇయర్ గ్రాంట్ చేసేవాళ్ళు. సో ఏంటంటే ఏ ఇయర్ కూడా డిలే వచ్చేది కాదు. Year by year, A four years బట్టి వెంట వెంటనే దీనికి గ్రాంట్స్ వచ్చేసేవి. దీనికి టైమ్లీ శాలరీస్ అందరికీ end of the month thirty first or thirty అయిన అయినప్పటికీ బ్యాంక్లో ఇచ్చేసేవాళ్ళం, పడిపోయేది. సో ఈ గత ఒక థర్టీన్ మంత్స్గా, అంటే ఈ జూలైతో కలిపితే ఒక థర్టీన్ మంత్స్గా దీనికంటే ఒక బడ్జెట్ రాలేదు. అందరినీ అందరినీ కలవడం జరిగింది, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. తర్వాత హయ్యర్ ఆఫీసర్గా చూస్తే మినిస్టర్స్ కలవడం జరిగింది. ఇంకా చాలా డిఅడిక్షన్ సెంటర్స్, అంటే ఈ ఒక్క డిఅడిక్షన్ సెంటర్ కాదు, మన ఏపీలో మొత్తం ఇరవై ఆరు డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. సో అందరు డి డిఅడిక్షన్ సెంటర్స్ అందరిలో ఏం చేస్తున్నారంటే అందరూ కూడా పోరాటం చేసుకుంటున్నారు, ఎవరికి రాలేదు శాలరీ. సో అందరు కూడా కొంచెం వర్క్ ఆపేసి వాళ్ళు పోరాటం చేయడం, హాస్పిటల్ బయట వెళ్ళి Principal Secretary Health and Welfare Department మన విజయవాడలో వెళ్ళి కలవడం, అక్కడ వెళ్ళి కలవడం, ఈవెన్ సీఎం గారిని కూడా కలిశారు రీసెంట్గా. కలిసి పెటిషన్ కూడా ఇచ్చారు ఇలా శాలరీస్ రావట్లేదని. సెంటర్ నుంచి అందరూ చెప్తున్నారు అంటే ఇలాగా శాలరీస్ వచ్చేస్తాయి అంటే ఈ మాట సుమారు వన్ ఇయర్ నుంచి ఇదే, అంటే మాకు బడ్జెట్ వచ్చేస్తుంది అంటే ఎవ్రీ ఇయర్ బడ్జెట్ వస్తుంది, మరి ఈ ఇయర్ మాత్రం ఎందుకు ఇలాగైంది ఎవరికి తెలియలేదు. గత త్రీ ఇయర్స్ బడ్జెట్ అనేది ఎప్పుడు డిలే ఉండేది కాదు, మరి ఈ ఇయర్ మాత్రం బడ్జెట్ ఇంకా రాలేదు. బడ్జెట్ అడిగితే ఇగో వచ్చేస్తుంది ఇగో వచ్చేస్తుంది అని అంటారు. మా మా డిపార్ట్మెంట్ ఒక హెడ్ అడిగినా డైరెక్టర్ని అడిగినా అందరు కూడా అదే రెస్పాన్స్, మేము మీ పని మీద పని మీద ఉన్నాం, ఇంకా మాకు బడ్జెట్ రాలేదు, బడ్జెట్ వచ్చిందంటే మీకు ఇచ్చేస్తాం. ఈవెన్ సెంటర్లో కూడా వాళ్ళు మాకంటూ ఒక వెబ్సైట్ ఉంది, ఈ అనుదాన్ అని చెప్పి ఒక పోర్టల్ పెట్టారు. అంటే దీని ద్వారాగా గ్రాంట్స్ ఎలా ఇస్తానండి, దాంట్లో చెక్ చేసినా మాకంటూ పెడుతున్నారు, ఎవ్రీ ఇయర్ గ్రాంట్స్ అప్లై చేసుకోండి అని చెప్పి వాళ్ళు కూడా పెడుతున్నారు. వీళ్ళు కూడా అప్లై చేస్తున్నారు, కానీ ఇంకా గ్రాంట్స్ అంటూ ప్రొవైడ్ చేయలేదు ఈ డిపార్ట్మెంట్ ఈ ఇయర్ అంతా. సో ఈ గ్రాంట్స్ వచ్చేలాగా చూడండి.
మన ఇప్పుడు మీకు ఎన్ని నెలల నుంచి రావాల్సి ఉన్నది సార్?
టోటల్గా థర్టీన్ మంత్స్. ఈ జూలైతో కలిపితే ట్వంటీ థర్టీన్ మంత్స్ అవుతుంది. టోటల్ ట్వంటీ సిక్స్ సెంటర్స్లో కూడా ఇదే పరిస్థితి. టోటల్ ట్వంటీ సిక్స్ సెంటర్స్ ఉన్న ఏపీలో ఈ అన్ని సెంటర్స్ ఇదే పరిస్థితి. అన్ని సెంటర్స్లో ఏదో విధంగా ఏదో విధంగా పోరాటం చేస్తున్నారు, పెటిషన్లు పెడుతున్నారు, రిప్రజెంటేషన్ చేస్తున్నారు, అన్ని జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఒక జీవో అంటూ రాలేదు దీనికి.
మీ ఫండింగ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలా, state government?
Central government central government state government కాదు.
ఓకే, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు వచ్చాయంటారు కదా, ఎస్ రాలేదా?
అంటే మనకు అది తెలియదు కదా, అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు వేసారు లేదా అని. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రాంట్స్ గురించి వెబ్సైట్లో పెడుతున్నారు, గ్రాంట్స్ ఇస్తున్నాం మీరు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి. అండ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసే వాళ్ళు ఎవరంటే విజయవాడలో డిజబిలిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళే సబ్మిట్ చేస్తారు. వాళ్ళ వాళ్ళు ఇన్ఛార్జ్లో ఉంటారు అనమాట ఈ డిపార్ట్మెంట్. సో వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్స్ అంటే ఎంత కావాలి, ఏంటి కావాలి, ఎందులో అంత సబ్మిట్ చేసుకుంటారు. సో దాని ద్వారాగానే మాకు శాలరీస్ వస్తాయి. కానీ మరి వాళ్ళు కూడా సబ్మిట్ చేసేసి అని అంటున్నారు. ప్రతిసారి ఎప్పుడు పెట్టినా అంటే సిన్స్ వన్ ఇయర్గా ఎప్పుడు పెట్టినా మేము సబ్మిట్ చేస్తాం, మేము రిక్వెస్ట్ పెడుతున్నాం, మేము మాట్లాడుతున్నాం అన్నారు. కానీ ఇంకా అంటే దీనికంటూ ఇంకా రాలేదు, ఇంకా బడ్జెట్ అంటూ రాలేదు.